నమస్తే. నిన్న Telangana వ్యాప్తంగా ఏదైతే బీసీ రిజర్వేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత కోరుతూ ఏదైతే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని పార్టీలు కూడా బీసీ బంద్కు ఏదే మద్దతు ఇచ్చాయి. ఈ నేపథ్యంలో ఏదైతే సత్తుపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి రచ్చ హాట్ టాపిక్ గా మారింది. bjp Congress ఇరు వర్గాల మధ్య ఏదైతే తోపులాట కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో మనతో పాటు సత్తుపల్లి నియోజకవర్గ మైనారిటీ నాయకులు కమల్ పాషా గారు ఉన్నారు. వారిని అడిగి అసలు ఆ రచ్చకి కారణం ఏంటనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. ప్రధానంగా సత్తుపల్లి నియోజకవర్గం అంటే ప్రతి దానికి హాట్ టాపిక్ గా మారుతా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన బీసీ బంద్లో ప్రధానంగా మీ పేరు వినిపిస్తా ఉంది, దానిపై మీరు ఏం చెప్తారు?
ముందుగా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన బీసీ బంధు కార్యక్రమంలో అన్ని పార్టీలతో పాటు అన్ని కుల సంఘాలు బీసీ బంధులో పాల్గొనటం జరిగింది. అందులో భాగంగా ఒక సన్నివేశంలో, అంటే ఒక ఆఫీసు బంద్ చేయించటానికి వెళ్ళిన క్రమంలో కొంతమంది bjp నాయకులు వచ్చి అక్కడ కొన్ని మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టబట్టి, అంటే కొన్ని కులాలని, అంటే ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీని టార్గెట్ చేసుకుంటూ ఒక వ్యాఖ్యలు చేయబట్టి అక్కడ జరిగిన సిచ్యువేషన్ ప్రకారం తోపులాటలు జరిగినాయి. అంతేగాని అక్కడ ఏ విధమైన దాడులు జరగలేదని తెలియజేసుకుంటున్నాను.
అంటే ఏదైతే కమల్ పాషా గారు అంటే ఇక్కడ సత్తుపల్లిలో షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు, ఇక్కడ ఆయన రౌడీయిజం చేస్తా ఉన్నారు అనే మాటలు వినిపించాయి. అంత పెద్ద మాటలు వినిపించడానికి గల కారణం ఏంటంటారు?
ముఖ్యంగా నేనేం చెప్తానంటే, కమల్ పాషా అనే వ్యక్తి ఈ రోజు వరకు కూడా సత్తుపల్లి టౌన్ కి ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్తగానే ఈ రోజు వరకు ఉంటున్నాడు. ఏ విధంగా అంటే, ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారి ఆదేశాను ప్రకారం సత్తుపల్లి టౌన్ మొత్తంలో ఉన్న వార్డులలో ఉన్న సమస్యలని అధికారుల దృష్టికి తీసుకెళ్తూ వాటిని పరిష్కరించుకుంటూ వాటిని క్లియర్ చేసుకుంటూ వెళ్ళే విధంగానే క్లియర్ చేస్తున్నాను తప్ప వేరే ఏ విధమైన గూండాయిజం కానీ రౌడీయిజం కానీ ఎప్పుడు కూడా సత్తుపల్లిలో కమల్ పాషా అనే అతను ఏ విధంగా కూడా చేయలేదు. ఇంకొకటి దీనికి నిదర్శనం కూడా చెప్తున్నా నేను. కమల్ పాషా అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని తెలుసుకోవాలనుకుంటే సత్తుపల్లి పట్టణంలో ఉన్న మా ఆర్యవైశ్య సోదరుల్ని కానివ్వండి, అయ్యప్ప స్వామి భక్తుల్ని కానివ్వండి, గణేష్ భక్తుల్ని కానివ్వండి, క్రిస్టియన్ మైనార్టీస్ భక్తుల్ని కానివ్వండి, ఎవరినైనా అడిగినా కానీ కమల్ పాషా అనే వ్యక్తి ఎలాంటి వాడని తెలిసి తెలుస్తుంది. అయితే ఇక్కడ అవతల వ్యక్తులు, bjp వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకోవాలనుకుంటే వాళ్ళు సోషల్ మీడియాలో క్రిస్టియన్ మైనార్టీల మీద కానివ్వండి, ముస్లిం మైనార్టీల మీద కానీ ఎటువంటి పోస్టులు పెడుతున్నారు అనేది ఒక్కసారి సత్తుపల్లి ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. దాన్ని బట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుస్తుంది.
అంటే ప్రధానంగా రాష్ట్రం అంతా కూడా ఆ అన్ని పార్టీలు అన్ని పార్టీలతో పాటు bjp కూడా పాల్గొంది. కానీ ఒక సత్తుపల్లిలో మాత్రమే ఆ గొడవ జరగడంలో అసలు ఏంటి, ఏం జరిగిందంటారు?
ఇదే కారణం సత్తుపల్లిలో వరకు గొడవ జరగటానికి కారణం ఏంటంటే అన్ని వర్ అన్ని అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పార్టీలు బంద్లో పాల్గొన్నాయి. దీంట్లో భాగంగా bjp కూడా వచ్చి బంద్లో పాల్గొనడం తప్పులేదు, కానీ అక్కడ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యలు అంటే ముస్లింలకి బీసీ వర్తించదు అన్న వ్యాఖ్యల మీద ఈ గొడవ జరగడం తప్ప వేరేది ఏం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా.
అంటే ప్రధానంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే bjp నాయకులు ఈ విషయం మీద ప్రెస్ మీట్ పెట్టి కూడా మీ మీద వ్యక్తిగత ఆరోపణలు కూడా చేయటం జరిగింది. అంటే కమల్ పాషా అనే పర్సన్ గతంలో ఆయన ఎలాంటి ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు రెండు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడుగా ఉంటూ ఆయన ఆస్తులు ఏ విధంగా ఉన్నాయి అనే మాట కూడా వినిపించింది. దానిపై మీరేం చెప్తారు?
ఈ విషయంలో bjp నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే కమల్ పాషా అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో కౌన్సిలర్ గా గెలవటం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కమల్ పాషా అనే వ్యక్తి ఆస్తులు లేదా కమల్ పాషా వాళ్ళ కుటుంబ ఆస్తులు ఒక్కసారి చూసుకొని ఈ రోజు కమల్ పాషా ఆస్తులు ఏ విధంగా ఉన్నాయనో మీరే అన్నారు కదా బయటికి తీస్తామని, దయచేసి ఆ పని చేయండి అని కోరుతున్నాం. ఎందుకంటే ఆ ఆస్తుల వివరాలు తెలిస్తే మీకు జ్ఞానోదయం అవుతుంది, మా ఎమ్మెల్యే గారికి కూడా కొంచెం మా కాంగ్రెస్ కార్యకర్తలు ఎటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి bjp నాయకులు, నేను కోరుకునేది ఆ తెలిసి తెలియని వ్యాఖ్యలు చెప్తున్న bjp నాయకులకి నేనేం చెప్తున్నానంటే, దయచేసి నా ఆధార్ కార్డు, నా ఫ్యామిలీ ఆధార్ కార్డు మీకు ఇస్తున్నా, ఒక్కసారి నా ఆస్తులు ఎలక్షన్ కి రాజకీయాల్లో రాకముందు ఆస్తులు, ఎలక్షన్ లో వచ్చిన తర్వాత ఆస్తులు మీరు బయట బహిర్గతం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా.
అయితే ఇంకొక చిన్న మాట సార్, ఏదైతే ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో congress పార్టీ దయానంద్ గారు, రాగమయి గారి సారథ్యంలో ఇక్కడున్న నాయకత్వాన్ని ఇందాక అన్నట్లుగానే వీళ్ళు రౌడీజాన్ని పెంచిపోయిస్తున్నారనే మాట వాళ్ళు పదే పదే కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అలా చెప్పడానికి గల కారణం దాని మీద ఏం చెప్తారు?
రౌడీయిజం అనేది అది bjp పార్టీ నాయకుల నైజం. ఒకటి, సత్తుపల్లిలో ఉన్న bjp నాయకులు పట్టుమని పది మంది లేరు. వాళ్ళకి కావాల్సింది ప్రచార మార్గాల్లో కావాలి. అందులో భాగంగా కుల మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి తప్ప వేరే ఏ ఉద్దేశం లేదు. అందులో భాగంగానే నిన్న జరిగిన బంద్లో ఇంత పెద్ద bjp నాయకులు వచ్చి దీన్ని ఈ ఇష్యూ చేయబట్టి ఇలాంటి గొడవ జరిగింది తప్ప అక్కడ ఏ విధమైన గొడవలు లేవు.
అంటే మీ అనుచరుడు సందీప్ గౌడ్ సందీప్ గౌడ్ కూడా నిన్న జరిగిన దాడిలో ఆ పర్సన్ మీద కూర్చొని దాడి చేసినట్లుగా కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. దాన్ని ఏం చెప్తారు దాని మీద?
అది అవాస్తవం. ఒకటి, ఇక్కడ ఏముంటంటే ఫ్యాక్ట్ చెప్తున్నా, బీసీ బంద్కు Telangana ప్రభుత్వం బీసీ బంద్కు Telangana ప్రభుత్వం ఆ పిలుపునిచ్చింది. పిలుపునిచ్చిన భాగంలో అన్ని సంఘాలు కూడా బంద్లో పాల్గొ పాల్గొన్నాయి. ఈ బంద్లో పాల్గొన్న క్రమంలో చిన్న చితక మధ్య తరగతి అన్ని కులాల వాళ్ళు పాల్గొంటారు. పాల్గొన్న క్రమంలో ఏదో ఒక చిన్న ఇష్యూ అయినప్పుడు ఒక ఇష్యూని పెద్దది చేయకుండా bjp నాయకులు వచ్చి సర్ది చెప్పేటట్టు ఉండాలి తప్ప, దాన్ని bjp నాయకులు వచ్చి ఇది congress వాళ్ళు చేపిస్తున్న కుట్ర, ఇది ముస్లింలకు వ్యతిరేకం అన్న చెప్పి చెప్పటం వల్ల ఇలాంటి సంఘటన జరిగింది తప్ప సందీప్ గౌడ్ కానీ కమల్ పాషా కానీ ఎవ్వరు కూడా ఈ గొడవకి ఆద్యులు పోసిన వాళ్ళు కారు. ఓన్లీ bjp నాయకులు, bjp నాయకత్వం మొత్తం వచ్చి దీన్ని క్రియేట్ చేయటం వల్ల ఈ గొడవ జరిగిందని తెలియజేస్తున్నా.
ఫైనల్ గా ఒక మాట సార్, ఏదైతే వీళ్ళు ఈ ఆరోపణలు ఇది ఫస్ట్ టైం గా చేయటం, అంటే గతంలో కూడా రెండు మూడు సార్లు ఇలాంటి సంఘటనలు జరిగినాయి, ఇలా పునరావృతం అవుతా ఉన్నాయని చెప్పి ఇలా జరిగితే మేము సత్తుపల్లి బంధుకు కూడా మేము పిలుపునిస్తామనే తరహాలో వాళ్ళు మాట్లాడలేదు. దీనిపై ఫైనల్ గా మీరు ఆ సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, లేదంటే మీపై ఆరోపణలు చేసినటువంటి bjp నాయకులకు కావచ్చు, మీరేం చెప్తారు చివరిగా?
సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి, సత్ ముఖ్యంగా సత్తుపల్లి పట్టణ ప్రజలకి తెలుసు, డాక్టర్ దయానంద్ గారు అంటే, డాక్టర్ రాగమయి దయానంద్ గారు అంటే తెలుసు. వాళ్ళు ఎటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టకుండా అన్ని మతాలను కలుపుకొని అందరితో సమానంగా పోయే మనస్తత్వం కల నాయకులే కాబట్టి అటువంటి గొడవలు ఏమీ జరగవు. ఇలాంటి bjp లోఫర్ గాళ్ళు ఉండబట్టి ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి తప్ప వేరే సత్తుపల్లి నియోజకవర్గం congress పార్టీ మరియు డాక్టర్ దయానంద్ రా రాగమయి దయానంద్ గారు ఉన్నంత కాలం ఎటువంటి గొడవలు జరగవు.
రైట్.